కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. మారుమూల గ్రామమైన మహానగరమైన బాధ్యతతో క్రమశిక్షణతో మెలిగారు. ఆశయాలు పండించే జీవనదులు మీ సేవలు, మీరే మన రాష్ట్ర ప్రగతి సౌధానికి పునాదులు. అణుశక్తికి కోటి రెట్లు మీ శ్రమశక్తి, ప్రజలకు చేకూర్చనుంది సుఖము శాంతి. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. పగలురే ఈ పార్టీకై కృషి చేసి మీరు ఎన్నెన్నో విజయాలను సాధించారు. ఎండనక వాననక క్షణం విశ్రమించక గుండెను జెండాను చేసి ఎగరేశారు. మీ అందరి సహకారం మరువలేనిదేనాడు, మీ ఐకమత్య బలం సాటిలేనిదీనాడు. సింహాలై చూపాలిక ఆంధ్ర పౌరుషం, ఎన్నికలో నిలపాలి జాతి గౌరవం. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే.
ధారపోసి ప్రగతి కొరకు మీరు ప్రజల గుండెలో పార్టీ ప్రతిష్ట పెంచారు. ఏ పదవి ఆశించక విభేదాలు లేక ఆస్తులు కోల్పోయినా అండగా నిలిచారు. లక్ష్య సాధనకు నిలిచిన లక్షలాది కుటుంబాల త్యాగంతో తేజరిల్లె తెలుగుదేశ పతాకం. మీ అందరి సహకారం, మీ అభిమానం పార్టీకే మూలధనం, తీర్చలేని రుణం. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. మారుమూల గ్రామమైన మహానగరమైన బాధ్యతతో క్రమశిక్షణతో మెలిగారు. ఆశయాలు పండించే జీవనదులు మీ సేవలు, మీరే మన రాష్ట్ర ప్రగతి సౌధానికి పునాదులు. అణుశక్తికి కోటి రెట్లు మీ శ్రమశక్తి, ప్రజలకు చేకూర్చనుంది సుఖము శాంతి. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. పగలురే ఈ పార్టీకై కృషి చేసి మీరు ఎన్నెన్నో విజయాలను సాధించారు. ఎండనక వాననక క్షణం విశ్రమించక గుండెను జెండాను చేసి ఎగరేశారు. మీ అందరి సహకారం మరువలేనిదేనాడు, మీ ఐకమత్య బలం సాటిలేనిదీనాడు.
సింహాలై చూపాలిక ఆంధ్ర పౌరుషం, ఎన్నికలో నిలపాలి జాతి గౌరవం. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. ప్రాణాలను ధారపోసి ప్రగతి కొరకు మీరు ప్రజల గుండెలో పార్టీ ప్రతిష్ట పెంచారు. ఏ పదవి ఆశించక విభేదాలు లేక ఆస్తులు కోల్పోయినా అండగా నిలిచారు. లక్ష్య సాధనకు నిలిచిన లక్షలాది కుటుంబాల త్యాగంతో తేజరిల్లె తెలుగుదేశ పతాకం. మీ అందరి సహకారం, మీ అభిమానం పార్టీకే మూలధనం, తీర్చలేని రుణం. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే.
చేయబోతున్నటువంటి సభ్యులు గౌరవనీయులు నగర్ జ్యేష్ఠ దేవాలయానికి చేసినటువంటి రాబోయే పార్లమెంటు మరియు అసెంబ్లీ జనరల్ ఎలక్షన్స్లో తెలుగుదేశం, జనసేన, బీజేపీ
అందరూ కూడా ప్రార్థన చేస్తూ ఉండగా తండ్రి, విశ్వసి ఆరంభంలోనే సృజించినటువంటి
చంద్రశేఖర్ గారికి స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా గుంటూరు పశ్చిమ తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేయబోతున్నటువంటి గౌరవనీయులు శ్రీ శ్రీ మాధవి గారికి మా వెలంగిరి నగర్ శ్రీ సుబ్రహ్మణ్య దేవాలయం తరఫున స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు శ్రీ శ్రీ కోవెలమూడి రవీంద్ర గారికి, మేనీ గారికి, ఇతర చందు సాంబశివరావు గారికి, ఇతర పెద్దలందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. ఈరోజు ప్రత్యేకముగా ఈ ఇద్దరు ప్రత్యేకమైనటువంటి ఈ సభ్యులిద్దరు కూడా pemmasani chandrasekhar గారు, శ్రీ మాధవి గారు, ఇద్దరు కూడా ప్రజాక్షేత్రంలో ఈ 60 రోజుల పాటు కూడా మీరు ప్రజల మధ్య తిరుగుతూ రాబోయే పార్లమెంట్ మరియు అసెంబ్లీ జనరల్ ఎలక్షన్స్లో మీరు తెలుగుదేశం, జనసేన, బీజేపీ తరఫున మీరు పోటీ చేయబోతుండగా ఆ దయగల తండ్రి వీరిద్దరిని కూడా బలపరచాలని, ఈ క్షేత్రంలో వీరు ప్రజల మధ్య వీరు వెళ్తూ ఉండగా వీరికి ఎలాంటి అపాయం వాటిల్లకుండా, ఎలాంటి ఇబ్బందులు వాటిల్లకుండా మా ప్రేమ తండ్రి వీరికి మంచి ఆరోగ్యాలను దయచేయాలని, వారు చేపట్టే ఈ కార్యక్రమంలో వారు విజయవంతంగా ముందుకు సాగిపోవాలని కోరుకుంటూ వారిని ప్రత్యేకంగా వారిని అభినందిస్తూ వారికి ఆల్ the best చెప్తూ వీరి కోసం ప్రత్యేకంగా ప్రార్థన చేస్తూ ఉన్నాం.
నాయకులుగా సమస్త మానవాళిపై నడిపించమని ఆజ్ఞాపించి ఉన్నావు తండ్రి. మరి ఇరువురు నాయకులు కూడా ఈ రోజు నీ సన్నిధిలో.